రాజముఖి రాజద్వారే సకల దిగ్విజయ పరంపర శుభఫల ప్రాప్త్యర్థం మమ కుటుంబస్య సర్వసభ్యానాం సర్వానుకూల్యత దోష పరిహారార్థం సకల విద్య ఉద్యోగ వ్యాపార అభివృద్ధ్యర్థం అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థం రాజముఖి రాజద్వారే సర్వానుకూల్యత ఫలసిద్ధ్యర్థం షోడశోపచార పూజాంచ కరిష్యే. ఎవరి గ్లాసు ఉందో నీళ్ల గ్లాసు, ఆ గ్లాసు మీద పైన చేపెట్టండి. కలశే గంధ పుష్ప తమలపాకులు ఎక్కడ తీసుకొని తల ఒక తమలపాకు ఇవ్వండి అందరికి కూడా. అక్కడ దగ్గర ఎక్కడ తీసుకోండి తమలపాకులు. ఇక్కడ లేని వాళ్ళందరికీ చేయి. ఓం కలహ విష్ణుకంఠే రుద్మాశ్రితాః మూలే బ్రహ్మమై మూలే తత్ర. అక్షతలు తీసుకురా. మంత్రం చెప్పండి. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార
పత్ని పుత్ర పరివార
సమేతం మహాగణాధిపతిమావాహయామి
మహాగణావాహయామి
పూజయామి. ఆ గౌరవం మీద అక్షతలు వేయండి, దండం పెట్టుకోండి. స్థిరో భవ వరదో భవ సుపర్ణో భవ స్థిరా సంగురు. గణపతికి మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి, ఒక పుష్పం పట్టుకోండి. పద్మార్కం
అగజానన పద్మార్కం
గజానన మహర్నిశం
గజానన మహర్నిశం
అనేకదంతం భక్తానాం
అనేకదంతం భక్తానాం
ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే.
నమో వ్రాతపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ
నమో వ్రాతపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ
ఏకదంతాయ
ఏకదంతాయ
విఘ్న వినాశనే
విఘ్న వినాశనే శివసుతాయ
శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
శ్రీ వరదమూర్తయే నమో నమః.
గౌరమ్మ దగ్గర అక్షతలు పెట్టండి, నమస్కారం చేసుకోండి.
ఒక్క నిమిషం.
గణపతిం సాంగం సాయుధం సవాహం శక్తి పత్ని పుత్ర పరివార సమేతం మహా గణాధిపతి మావాహయామి స్థాపయామి పూజామి. మళ్ళీ అక్షతలు తీసుకోండి అయ్యా. స్థిరో భవానండి, వరదో భవ.